నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ పుష్పాల రామారావు మాట్లాడుతూ, వాహనదారులు ప్రభుత్వం ప్రకటించిన పెండింగ్ చలానాల రాయితీని గడువు రేపటితో ముగియనుంది. కావున వాహనదారులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ వాహనాల యొక్క పెండింగ్ చలానాలు కట్టుకోవాల్సిందిగా ఎస్ఐ రామారావు తెలిపారు. ఈ సందర్భంగా రోడ్లపై త్రిపుల్ రైడింగ్ కానీ నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడును. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని సూచించారు.
కారేపల్లి మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. ఈ నెల ముప్పై ఒకటో తేదీ చివరి తేదీ. ఈ ట్రాఫిక్ చలానాలు ఏమైతున్నాయో ప్రభుత్వం రాయితీ ప్రకటించింది. దానికి చివరి తేదీ ముప్పై ఒకటి కాబట్టి అందరూ కూడా ఈ ముప్పై ఒకటో తేదీలోపు ఈ యొక్క చలానాలు క్లియర్ చేసుకోవాల్సిందిగా కారేపల్లి పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తుంది. అదేవిధంగా ఎవరైతే ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారో, నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడుపుతున్నారో, మైనర్లు నడుపుతున్నారో అటు వ్యక్తులకి క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహిస్తున్నాం. నిన్న ఒక్కరోజే దాదాపు ముప్పై మంది పైగా అటువంటి వ్యక్తులను వాహనంతో సహా వాళ్ళని పట్టుకోవడం, ఇరవై వేలకు పైగా జరిమానా విధించడం జరిగింది. సో ఎవరైనా నెంబర్ ప్లేట్ లేకుండా ఇర్రెగ్యులర్ నెంబర్తో వాహనాలు నడిపినా కూడా వారిపైన ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు కూడా మీ యొక్క పిల్లలు ఏ విధంగా బయట ప్రవర్తిస్తున్నారు, వారి యొక్క ఈ ఆకతాయి విన్యాసాలకు వారి యొక్క జీవితం కూడా కేసులు పాలయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు మీరు కూడా మీ పిల్లల విషయంలో నిర్లక్ష్యం వహించకుండా శ్రద్ధ వహించాలని చెప్పేసి పోలీస్ శాఖ హెచ్చరిక చేస్తుంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.